మేషరాశి. మీరు పనిచేసే ప్రదేశంలో విజయం సాధిస్తారు. ఈ రోజు ఎవరినీ ఎక్కువగా నమ్మకూడదు. ఎవరి నుంచి ఎక్కువ ఆశించకూడదు. మీ వ్యక్తిత్వంలో ఆకర్షణ పెరుగుతుంది. వ్యాపార విషయాల్లో నిర్ణయాలు తీసుకునేటప్పుడు మరోసారి ఆలోచించాలి. కుటుంబ సంబంధాలలో ఈ రోజు కొత్తదనం వస్తుంది. కుటుంబంలో ఏదైనా శుభకార్యాలు కూడా జరుగుతాయి. అదృష్టం కలిసి వస్తుంది. వైవాహిక జీవితంలో ఆనందాన్ని పొందుతారు. అదృష్ట సంఖ్య ఒకటి. అదృష్ట రంగు ఎరుపు. పరిహారం హనుమంతునికి సింధూరం సమర్పించండి. వృషభ రాశి. వృషభ రాశి వారికి ఈ రోజు శుభదినం. ఈ రోజు మీ పని సజావుగా సాగుతుంది. ఆర్థిక విషయాలలో కూడా ఈ రోజు అదృష్టం కలిసి వస్తుంది. వ్యాపార విస్తరణ ఉంటుంది. విద్యార్థులకు ఉన్నత విద్యకు మార్గం సుగమం అవుతుంది. కళ, అంకితభావంతో ప్రయోజనం పొందగలరు. ఏదైనా పాత అప్పు ఉంటే ఈ రోజు మీరు దాని నుంచి విముక్తి పొందుతారు. కుటుంబంలో ఈ రోజు ఆహ్లాదకరమైన వాతావరణం ఉంటుంది. అదృష్ట సంఖ్య ఆరు. అదృష్ట రంగు తెలుపు. పరిహారం లక్ష్మీదేవికి తామర పువ్వును సమర్పించండి. మిథున రాశి. మిథున రాశి వారికి ఈ రోజు సంతోషకరమైన రోజు. మీ తెలివితేటలను సరైన సమయంలో ఉపయోగించడం ద్వారా ప్రయోజనం పొందగలరు. ప్రేమ జీవితంలో ఏదైనా ఒత్తిడి ఉంటే దానిని కూడా తొలగించగలుగుతారు. ఆర్థిక విషయాలలో జాగ్రత్తగా ఉండాలి. సంపాదనతో పాటు ఈ రోజు మీ ఖర్చులు కూడా పెరుగుతాయి. విద్యార్థులకు విద్య, పోటీలలో విజయం సాధించే అవకాశం ఉంది. మీ రాశిలో బుధుడు సంచరించడం మీకు ప్రయోజనం చేకూరుస్తుంది. సంతానం నుంచి ఈ రోజు ఏదైనా శుభవార్త వినడానికి అవకాశం ఉంది. అదృష్ట సంఖ్య ఐదు. అదృష్ట రంగు ఆకుపచ్చ. పరిహారం గణేశునికి దూర్వను సమర్పించండి. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి ఈ రోజు ఉత్తేజకరమైన రోజు. ఈ రోజు మీరు వృత్తిలో ముందుకు వెళ్లే అవకాశం పొందుతారు. ఈ రోజు మీ వ్యాపారానికి సంబంధించిన ప్రణాళికను రూపొందించడానికి మీకు నిపుణుల సలహా అవసరం. ఎవరి మార్గదర్శకత్వం మీకు ఉపయోగకరంగా ఉంటుంది. మీ ఆర్థిక పరిస్థితిని బలోపేతం చేయడానికి ఈ రోజు మీరు చేసే ప్రయత్నాలలో మీరు విజయం సాధిస్తారు. మీ ఆదాయం కూడా పెరుగుతున్నట్లు కనిపిస్తుంది. ఈ రోజు మీరు కుటుంబ సభ్యులతో సరదాగా గడుపుతారు. అదృష్ట సంఖ్య రెండు. అదృష్ట రంగు తెలుపు. పరిహారం శివునికి పాలు సమర్పించండి. సింహరాశి. సింహరాశి వారికి ఈ రోజు ఆర్థికంగా లాభదాయకంగా ఉంటుంది. మీ సంపాదన పెరుగుతుంది. ఈ రోజు మీరు పూర్వ పరిచయస్తుల సహాయంతో ప్రయోజనం పొందుతారు. మీరు మీ పనిచేసే ప్రదేశంలో నిజాయితీగా పనిచేయాలి. దీనివల్ల మీ ప్రభావం, గౌరవం కూడా పెరుగుతుంది. ఉద్యోగం కోసం చూస్తున్న వారికి ఈ రోజు విజయం లభిస్తుంది. ఆర్థిక ప్రయత్నాలలో ఈ రోజు మీకు అదృష్టం బాగా కలిసి వస్తుంది. సంపాదన పెరగడంతో పాటు ఈ రోజు మీకు భౌతిక సుఖాలు కూడా లభించే అవకాశం ఉంది.
అదృష్ట సంఖ్య ఒకటి. అదృష్ట రంగు బంగారు. పరిహారం సూర్యునికి అర్ఘ్యం సమర్పించండి. కన్యారాశి. కన్యారాశి వారికి ఈ రోజు ఇంటి సభ్యుల సహకారంతో ప్రయోజనం లభిస్తుంది. మీరు వ్యాపారంలో చాలా లాభం పొందగలరు. ఉపాధ్యాయుల నుంచి మీకు పూర్తి సహకారం లభిస్తుంది. మీరు ఈ రోజు విజయం సాధించడానికి చాలా కష్టపడతారు. మీ వ్యాపారంలో వేగంగా మార్పులు వస్తాయి. కొత్త అవకాశాలు కూడా మీ ముందుకు వస్తాయి. ఆర్థిక ప్రయత్నాలు ఈ రోజు విజయవంతమవుతాయి. దీనివల్ల మీ ఆర్థిక పరిస్థితి కూడా మెరుగుపడుతుంది. ప్రేమ జీవితంలో మీరు మీ ప్రేమికుడితో మీ మనసులోని మాటలను చెప్పగలరు. మీ సంబంధాలు కూడా మధురంగా ఉంటాయి. మీరు ఈ రోజు మీ మాటలను నియంత్రించుకోవాలి. ఇది చాలా విషయాలలో మీకు ప్రయోజనం చేకూరుస్తుంది. అదృష్ట సంఖ్య ఐదు. అదృష్ట రంగు ఆకుపచ్చ. పరిహారం ఆవుకు ఆకుపచ్చ మేత తినిపించండి. తులారాశి. తులారాశి వారికి ఈ రోజు కష్టానికి పూర్తి ఫలితం లభిస్తుంది. ఈ రోజు మీరు ఆర్థిక లావాదేవీలలో జాగ్రత్తగా ఉండాలి. పని రంగంలో మీరు కొన్ని అనవసరమైన ఆరోపణలను ఎదుర్కోవచ్చు. కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండాలి. మీ జీవితంలో ఒక కొత్త అధ్యాయం ప్రారంభం కానుంది. కొత్త అధికారుల ముందు మిమ్మల్ని మీరు నిరూపించుకోవడానికి మీరు సిద్ధంగా ఉండాలి. మీ వైవాహిక జీవితంలో మాధుర్యం ఉంటుంది. పిల్లల గురించి కొంచెం ఆందోళన చెందుతారు. విద్యార్థులు తమ లక్ష్యాలను సాధించడానికి మరింత కష్టపడాలి. అదృష్ట సంఖ్య ఆరు. అదృష్ట రంగు గులాబీ. పరిహారం దుర్గామాతకు ఎర్రటి పువ్వులు సమర్పించండి. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి ఈ రోజు మంచి రోజు. పని రంగంలో సహోద్యోగుల సహకారం మీకు మనోధైర్యాన్ని ఇస్తుంది. మీ సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. ప్రేమ జీవితంలో సంతోషం ఉంటుంది. మీరు మీ ప్రియమైన స్నేహితులతో కొన్ని ఆనందించే క్షణాలు గడపగలుగుతారు. పని రంగంలో కొన్ని అసాధ్యమైన పనులు మీ ముందుకు వస్తాయి. మీరు వాటిని పరిష్కరించడంలో విజయం సాధిస్తారు. ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోండి. అదృష్ట సంఖ్య తొమ్మిది. అదృష్ట రంగు మెరూన్. పరిహారం హనుమాన్ చాలీసా పారాయణం చేయండి. ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి ఈ రోజు అనుకూలంగా ఉంటుంది. మీ కుటుంబంలో ఏదైనా ఒత్తిడి ఉంటే అది ఈ రోజు తొలగిపోవచ్చు. కానీ ఆరోగ్య పరంగా ఈ రోజు మీరు జాగ్రత్త వహించాలి. ఈ రోజు మీరు మీ పాత స్నేహితులను కలుస్తారు. దీనివల్ల మీరు ఆనందాన్ని పొందుతారు. మీ కెరీర్లో కొన్ని మార్పులు వచ్చే అవకాశం ఉంది. పని రంగంలో వాతావరణం సానుకూలంగా ఉంటుంది. సోదరుడి సహాయంతో కూడా మీరు ఈ రోజు ప్రయోజనం పొందవచ్చు. అదృష్ట సంఖ్య మూడు. అదృష్ట రంగు పసుపు. పరిహారం అరటి చెట్టుకు నీరు సమర్పించండి. మకర రాశి. మకర రాశి వారికి ఈ రోజు మొత్తం మీద అనుకూలంగా ఉంటుంది. ఈ రోజు మీకు కుటుంబ సభ్యుల సహకారం లభిస్తుంది.
సోదరులు, సోదరీమణుల సహకారంతో మీ ముఖ్యమైన పని ఏదైనా పూర్తవుతుంది. ఆరోగ్య పరంగా ఈ రోజు మీరు జాగ్రత్త వహించాలి. బయటి ఆహారం తీసుకోవడం కూడా ఈ రోజు మీరు మానుకోవాలి. ఉద్యోగంలో ఈ రోజు మీరు శత్రువులు, ప్రత్యర్థుల పట్ల జాగ్రత్తగా ఉండాలి. వ్యాపారంలో కూడా మీరు ఈ రోజు జాగ్రత్తగా పనిచేయాలి. అదృష్ట సంఖ్య ఎనిమిది. అదృష్ట రంగు నీలం. పరిహారం శని దేవునికి ఆవాల నూనెను సమర్పించండి. కుంభరాశి. కుంభరాశి వారికి ఈ రోజు సామాజిక, రాజకీయ పనులలో విజయం సాధిస్తుంది. కుటుంబ జీవితంలో మీ సమన్వయం, ప్రేమ అలాగే ఉంటాయి. ఈ రోజు మీరు ఎక్కువ ఆలోచించకుండా ఉండటం ముఖ్యం. వ్యాపారం ఈ రోజు వేగంగా సాగినట్టు అనిపిస్తుంది. ఈ రోజు మీరు కుటుంబ సభ్యులతో వివాద సూచనలున్నాయి. మీరు మీ మాటలు, ప్రవర్తనను నియంత్రించుకోవాలి. అదృష్ట సంఖ్య నాలుగు. అదృష్ట రంగు ఆకాశం. పరిహారం పక్షులకు ధాన్యం వేయండి. మీన రాశి. వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. పిల్లల గురించి ఈ రోజు మీ ఆందోళన కొనసాగుతుంది. ఆర్థిక విషయాలలో చేసిన ప్రయత్నం ఈ రోజు విజయవంతమవుతుంది. తెలిసిన వారి ద్వారా వ్యాపారంలో లాభం పొందుతారు. తల్లి ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. ఇష్టంలేని ఖర్చులు చేయాల్సి వస్తుంది. పరిశోధన పనులలో విద్యార్థులు ఈ రోజు విజయం సాధిస్తారు. అదృష్ట సంఖ్య ఏడు. అదృష్ట రంగు పసుపు. పరిహారం విష్ణు సహస్రనామం పారాయణం చేయండి.